శ్రమ నుండి మనం అద్భుతాన్ని పొందుకోవాలంటే మనం ఏం చేయాలి? రెండవదిగా, శ్రమ నుండి మనం అద్భుతాన్ని పొందుకోవాలంటే మనం ఏమి చేయాలి? అక్కడ ముగ్గురు రాజులు ఉన్నారు. వారికి దేవుడు అద్భుతాన్ని చేశారు. కానీ ఆ ముగ్గురు రాజులు అద్భుతాన్ని చేయకముందు దేవుడు ఒక మాట చెప్పారు. ఏంటో తెలుసా అండి? 17వ వచనంలో దేవుడు చెప్పాడు, ఈ లోయలో మీరు గోతులను తవ్వండి. వారు ఎందుకు వచ్చారండి? గోతులు తవ్వడానికి వచ్చారా మోయాబు దేశానికి? కాదు, వారు యుద్ధానికి వచ్చారు. మోయాబు దేశం మీద వారు యుద్ధానికి వచ్చారు. కానీ దేవుడు ఏం చెప్తున్నారంటే, ఈ మోయాబు దేశంలో ఉన్న ఈ గోతులలో, ఈ లోయలలో మీరు గోతులను తవ్వండి, గుంటలను తవ్వండి అని చెప్తున్నారు. యుద్ధం ఎలా చేస్తారండి? యుద్ధము నిటారుగా నిలబడి యుద్ధాన్ని చేస్తూ ఉంటారు. నిటారుగా నిలబడి ధైర్యంగా ముందొస్తున్న శత్రువుణ్ణి ఆ యొక్క ఖడ్గంతో, ఆ కత్తితో, వారు తెచ్చుకున్న ఆయుధాలతో నిటారుగా నిలబడి యుద్ధం చేస్తారు. ఆ దానికోసము, ఆ మోయాబీలను జయించడం కోసము వారు ఆ ప్రాంతంలో ఉన్నారు. వారు ఆ ప్రాంతానికి వచ్చారు. కానీ దేవుడు ఏం చెప్తున్నారో తెలుసా? మీరు గోతులను తవ్వండి, మీరు ఆ యొక్క లోయలలో గుంటలను తవ్వండి అని చెప్తున్నారు. చూడండి, వారు నిటారుగా నిలబడి ధైర్యంగా ఆ యొక్క యుద్ధాన్ని చేయడానికి వస్తుంటే దేవుడు చెప్తున్నారు, ఆ గుంతలను తవ్వండి అని. ఆ యొక్క గుంటలను ఎలా తవ్వుతారండి? వారు తల వంచుకొని ఆ యొక్క కిందకి చూస్తూ ఆ గుంటల్ని తవ్వాల్సిన స్థితి. అవునా అండి? ఆ గుంటల్ని తవ్వాల్సిన స్థితి. అప్పుడు ఏం జరిగిందో తెలుసా? వారు ఆ లోయలను త్రవ్వినప్పుడు, ఆ యొక్క లోయలను త్రవ్వినప్పుడు 17వ అధ్యాయంలో వర్షమే కానీ గాలియే కానీ రాకపోయినా, ఆ యొక్క గుంటలను తవ్వినప్పుడు వర్షమే కానీ గాలియే కానీ రాకపోయినా ఆ గుంటలను దేవుడు నీళ్లతో నింపాడంట. అంతేకాదు, దేవుడు చెప్తున్న మాట, మోయాబీలను మీ చేతికి నేను అప్పగిస్తున్నాను. ఎలా నింపాడు? ఆ గుంటలను వారు తవ్వినప్పుడు ఉదయమున ఏదోము ఎటువైపు యోదోము దేశం ఉందో ఆ యోదోము దేశం గుండా నీళ్లు వచ్చినప్పుడు ఆ గుంటలన్నీ నీళ్లతో నిండిపోయాయంట. అక్కడ దేవుడు అద్భుతాన్ని చేశాడండి. కానీ అద్భుతాన్ని చెయ్యక ముందు వారితో ఒక పని చేయించాడు దేవుడు. ఏమన్నాడు అంటే, ఈ యొక్క లోయలో మీరు గుంటలను తవ్వండి. నిటారుగా ఉన్న వారిని దేవుడు వంచి ఏం చేశారు అంటే, మీరు ఆ గుంటలను తల వంచి ఆ యొక్క పరికరాలు తీసుకొని మీరు గుంటలను తవ్వండి అని సెలవిచ్చాడు. మనం కూడా సంతోషంగా ఉన్నప్పుడు, మనం కూడా శ్రమలు రాకముందు ఎంతో ధైర్యంగా నిలబడతాం, ఎంతో సంతోషంగా ఉంటాం, నాకేమి తక్కువైందన్న గొప్ప అటువంటి తలంపుతో ఉంటాం. కానీ శ్రమలు రాగానే మన స్థితి కృంగిపోతుంది. మనం ఏంటి ఈ యొక్క సమస్య ఏంటి, మనకు మనం ఒక ప్రశ్న అయిపోతాం, ఒక ప్రశ్నగా మిగిలిపోతాం. ఏంటి ఈ సమస్య వచ్చింది నాకు, ఏంటి ఈ సమస్య వచ్చింది. కానీ దేవుడు ఏ విధంగా అయితే వారిని వారిని తలలు వంచి మీరు గుంటలు తవ్వండి. ఒక రాజు ఆ దండంతా గుంటలు తవ్వి ఉంటారండి. ఆ యొక్క గుంటలు తవ్వండి అని పరిశుద్ధాత్మ దేవుడు నీకు నాకు చెప్తున్న మాట. నీ శ్రమలలో నువ్వు తగ్గించుకొని దేవుడి ఎదుట ప్రార్థన చేయాలి. ఎలా అయితే వారు నిటారుగా నిలబడి యుద్ధంలో సంతోషంగా ధైర్యంగా ఉండడానికి వచ్చారో, కానీ దేవుడు వారిని మీరు తలలు వంచి గుంటలు తవ్వండి, కిందకి చూడండి, తగ్గించుకోండి ఆ లోయలో అని చెప్పారో, దేవుడు మన శ్రమలో కూడా దేవుడు చెప్తున్న మాట, మీరు తగ్గించుకొని నా ఎదుట మీరు ప్రార్థన చేయండి, మీరు ప్రార్థన చేయండి. ప్రభా, ఈ సమస్యలో నాకు ధైర్యాన్ని ఇవ్వు ప్రభా, నువ్వే మాకు సహాయం చేయగలవు ప్రభా అని నువ్వు నీకు నువ్వుగా తగ్గించుకొని ప్రార్థన చేస్తున్నప్పుడు నువ్వు అంటూ ఉండొచ్చు, నేను ఎప్పటి నుంచో నా శ్రమ గురించి నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను, ఎప్పటి నుంచో నా శ్రమలో నన్ను విడిపించమని దేవుడికి మొరపెడతా ఉన్నాను, కానీ ఏమీ ఫలితం రావట్లేదు, నేను దేవుడి నుంచి సమాధానం నేను పొందుకోలేకపోతున్నాను అని అనుకుంటున్నావేమో. నీ శ్రమల్లో దేవుడికి నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడికి ఏదైనా విరోధంగా ఉందేమో ఒక్కసారి పరీక్షించుకో. ప్రభా, నీకు విరోధంగా ఏమన్నా ఉన్నదేమో ప్రభా, నువ్వు సహాయం దయచేయి. దానిని దేవుడు బయలుపరిచినప్పుడు సంతోషంగా, ప్రభా నేను నీ నామం కోసం, నీ ఘనత కోసం నేను దాన్ని విడిచిపెడుతున్నాను ప్రభా అని దాన్ని నువ్వు విడిచిపెట్టినట్లయితే నీలో ఉన్న కోపాన్ని, ద్వేషాన్ని, క్షమించలేని గుణాన్ని వాటన్నిటిని నువ్వు విడిచిపెట్టినట్లయితే, ఎలా అయితే వారు ఒక రాజు స్థితిలో గొప్ప వ్యక్తులుగా వచ్చి ఆ యొక్క యుద్ధానికి వచ్చి గుంటలు తవ్వి తను వారిని తగ్గించుకున్నారో, అదేవిధంగా నువ్వు తగ్గించుకొని దేవుడి ఎదుట నువ్వు ప్రార్థన చేయగలిగితే దేవుడు వారిని ఎలా అయితే వర్షం లేకపోయినా గాలి లేకపోయినా వారికి ఒక అద్భుతాన్ని చేశారో, నీ దేవుడు నా దేవుడు స్థితి ఎటువంటిదైనా ఈ వైరస్లో దేవుడు అద్భుతం చేయగలరా, ఈ వైరస్లో ఈ సమయంలో దేవుడు అద్భుతం చేయగలరా అనుకుంటామేమో. ఏ స్థితి అయినా నువ్వు ఆత్మీయంగా దాన్ని పొందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నట్లయితే దేవుడు అద్భుతాన్ని చేస్తాడు. ప్రార్థన ఎందుకు చేయాలి? దేవుడికి తెలియదా మన శ్రమల్లో గుండా వెళ్తున్నామని అని నువ్వు అనుకుంటున్నావేమో. ఒక్కటి గుర్తుపెట్టుకో, ప్రార్థన మనం ఎందుకు చేయాలో తెలుసా? మన యొక్క శ్రమల్లో, మన యొక్క కష్టాల్లో నువ్వు నేను దేవుణ్ణి ఇన్వాల్వ్ చేస్తున్నాం. ప్రభా, నీవు తప్ప ఎవ్వరు నన్ను ఈ యొక్క పరిస్థితి నుంచి, ఈ శ్రమను నుంచి నన్ను బయటపరచలేరయ్యా, ఎవ్వరు కూడా ఈ శ్రమ నుంచి నన్ను బయటకు తీసుకురాలేరు ప్రభా, నువ్వు నాకు సహాయం చేయి, నీవే నా దిక్కు అని చెప్పడమే శ్రమలలో ప్రార్థన చేయడం అండి. నువ్వు ఇన్వాల్వ్ చేస్తున్నావు, ప్రభా నువ్వు రా ఈ సమస్యలోకి, నా వల్ల అవ్వట్లేదు నువ్వు అని చెప్పడమే ప్రార్థన. దేవుడికి తెలుసు నీ సమస్య గురించి, దేవుడికి తెలుసు నువ్వు బాధపడుతున్నావని దేవుడికి తెలుసు. కానీ శ్రమలలో నువ్వు ప్రార్థన చేస్తున్నావు అంటే you are involving God. నీ యొక్క సమస్యల్లో దేవుణ్ణి నువ్వు ఇన్వాల్వ్ చేస్తున్నావు, ఆయన్ని సహాయాన్ని కోరుకుంటున్నావు, నువ్వు తప్ప నాకెవ్వరూ లేరని చెప్తూ ఉన్నావు.
కాబట్టి ధైర్యం తెచ్చుకో. నువ్వు సమస్యలో ప్రార్థన చేయగలిగితే నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావు. ఆయనతో సహవాసం చేయి, ఆయనతో ఆయన చెప్పినట్లు ఉండు. ఒక పాస్టర్ గారు చెప్తారండి, మనము సమస్యలో ఎదగడమే, సమస్యల గుండా పోవడమే కాదంట, సమస్యలో ఎదుగుతూ ఉండాలంట. సమస్యలో ఎదగడం అంటే మన సమస్య గుండా వెళ్తున్న మనము దినదినము కూడా ఆయనకి దగ్గరగా వచ్చినట్లయితే, ఆయనకి దగ్గరగా ఆయన పరిశుద్ధత, ఆయన యొక్క గొప్పతనం, ఆయన యొక్క మహిమ దినదినము మనం దగ్గరగా ఎట్లా అయితే దగ్గర లైట్కి దగ్గరగా వచ్చినప్పుడు మన వెలుగు ఎంత స్పష్టంగా మనం ఉంటామో, ఎంత క్లియర్గా మనం కనపడతామో, అలాగే నువ్వు నేను ప్రతిరోజు దేవుడికి దగ్గరగా వస్తున్నప్పుడు మనకు ఆయనకు వ్యతిరేకంగా ఉన్నవి ఏమిటో మన జీవితంలో తెలియనివి, కోపం, ద్వేషం, అసూయ, ఎటువంటివి క్షమించలేని కూడా అవన్నీ కూడా దేవుడికి విరోధంగా ఉన్న ప్రతిదీ కూడా దేవుడు దూరం చేస్తూ ఆయన స్వరూపంలో మనల్ని తీసుకొచ్చి మనల్ని ఒక అద్భుతం చూసేటట్లు మనల్ని తీర్చిదిద్దుతాడండి దేవుడు. మనం శ్రమల్లో మనం ఎదగాలండి. ఒక శ్రమ నుండి మనం అద్భుతాన్ని పొందుకోవాలంటే మనము ఆయనతో సహవాసం చేయాలి. అప్పుడు ఆయనతో సహవాసం చేసినప్పుడు తప్పకుండా నీకు నాకు దేవుడు ఊహించని, ఎవ్వరు కూడా, ఎవరో కాదండి, నువ్వు నేను ఊహించని అద్భుతాన్ని దేవుడు నీ జీవితంలో చేస్తాడు.